Welcome to my YouTube channel. స్వాగతం సుస్వాగతం. మీరు ఇప్పటి వరకు నా ఛానల్ చూస్తున్నట్టయితే, సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇప్పుడే తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనము హసన్పర్తిలో ఉన్నాము. ఇది మీరు చూస్తున్నారు హసన్పర్తి చెరువు. ఇది మెయిన్ రోడ్లోనే ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ మనకు కట్ట స్టార్ట్ అవుతుంది. కట్ట మీద తాడి చెట్లు ఉంటాయి మొత్తం. ఇక్కడ గౌడ సంఘానికి సంబంధించిన రేణుకా ఎల్లమ్మ వారి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ చాలా క్రాసింగ్ ఉంటుంది. ఇట్లా ఇలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మరి ఇక్కడ చేపలు కూడా చాలా అమ్ముతారు, లైవ్ ఫిష్. దీని పక్కనే హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. ఇదే హనుమాన్ టెంపుల్. కొంచెం ముందుకెళ్తే ఇలాగే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంటుంది. ఇది వచ్చేసి బార్ అండ్ రెస్టారెంట్. ఇది సీతంపేట క్రాస్ ఎదురుగా మనకు ఉండడం జరుగుతుంది. వాహనాలు చూడండి ఎంత బిజీగా ఉన్నాయో. ఈ రోడ్డు ఈ రోడ్డును ఈ సీతంపేట క్రాస్ కాడ కూడా చాలా యాక్సిడెంట్లు అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రోడ్డు మరికొన్ని రోజుల్లో ఈ లారీలు కానీ ఏమి రాకుండా బైపాస్ రోడ్ అనేది కూడా వేస్తున్నారు. ఇప్పుడు మనము ఎల్లాపూర్ బ్రిడ్జ్ ఎక్కుతున్నాము. ఇది ఎల్లాపూర్ రైల్వే బ్రిడ్జ్, కింద రైల్వే స్టేషన్ ఉంటుంది. మనం బ్రిడ్జ్ ఎక్కుతున్నాము ఇప్పుడు. బ్రిడ్జ్ దిగగానే ఇది ఎల్లాపూర్ గ్రామము. ఎల్లాపూర్ గ్రామం తర్వాత మనకి ఇక్కడ స్వాగతం లెక్క ఒకటి ఆర్చ్ నిర్మిస్తున్నారు. మీకు చూపిస్తా ఇప్పుడు. రైట్ సైడ్ కనపడుతుంది కదా, ఇది స్వాగత తోరణం. రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది కనిపిస్తుంది కదా మీకు, అదే నేను చెప్పిన కొత్త రోడ్డు. అది ఇక్కడ ఊరవతల స్టార్ట్ అయ్యింది. ఇది అనంత సాగర్ టైల్స్ అంటే ఊరి పేరు మీదనే అతను షాప్ పేరు పెట్టుకోవడం జరిగింది. అది మనకి ఇక్కడ స్టార్ట్ అవుతుంది, అంటే అవుట్స్కట్ నుండి ఇక్కడ స్టార్ట్ అయ్యి మనకు పలువైపులా విలేజ్ మీద ఉన్న ఇప్పుడు ప్రస్తుతం నేషనల్ హైవేకు కనెక్టివిటీ చేయడం జరుగుతుంది. ఇక్కడ స్కూల్ ఉంటుంది. ఇది స్కూల్ పేరు వచ్చేసి ఐడియా లేదు కరెక్ట్గా. ఇటు లెఫ్ట్ సైడ్కు గవర్నమెంట్కి సంబంధించిన హాస్టల్స్ ఒక రెండు ఉండడం జరిగింది మెయిన్ రోడ్డుకు. ఒకప్పుడు కాలేజీలు ఉండేవి కానీ ఇప్పుడు హాస్టల్స్ లీజు తీసుకొని పెట్టిన గవర్నమెంట్ హాస్టల్స్, రెసిడెన్షియల్ పాఠశాలలు. బి బావుపేట్ క్రాస్. ఇక్కడే పక్కనే మనకు పోతుంటే లెఫ్ట్ సైడ్ బంక్ వస్తుంది. ఆ బంక్ ఎదురుగా మనకు యాదగిరి హోటల్ అని చెప్పేసి ఫేమస్. చికెన్ కానీ మటన్ కానీ తలకాయ బోటి చాలా ఫేమస్. ఇదే యాదగిరి హోటల్ చాలా బాగుంటుంది. మా వరంగల్లోనే టాప్ వన్ పొజిషన్లో ఉన్నాడు. చాలామంది కూడా ఇక్కడికి వచ్చి భోజనం చేస్తారు. ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కడుతున్నారు. ఈ ఏదైతే కరీంనగర్ పాత రోడ్ ఉందో ఇది బాల బైపాస్ ఎల్కతుర్తి అవుట్స్కట్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇక్కడ కింద దారిచ్చారు. ఇది కెనాల్, కాకతీయ కెనాల్ అంటారు కదా. కరీంనగర్ చెక్ డ్యామ్ నుంచి మనకు ఈ వాటర్ అనేది రావడం జరుగుతుంది. ఇలాగే మనం కొంచెం ముందు పోతే సుమంత్ రెడ్డి కాలేజ్, తర్వాత పోతే ఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ అని ఇప్పుడు అది యూనివర్సిటీ అయింది. ఆ కాలేజ్ మీరు చూడవచ్చు. ఇదే ఎస్ఆర్యు యూనివర్సిటీ. బీటెక్ పిల్లలంతా బయటికి వచ్చి వెయిట్ చేయడం జరిగింది. సాయంత్రం పూట కాలేజ్ అయిపోయింది. ఇలాగే కొంచెం ముందుకు పోతే ఒకప్పుడు మా వరంగల్ బార్డర్ ఇక్కడ వరకే ఉండేది. ఆ బోర్డు పోయింది చూడండి. ఇక్కడ.